జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Bigg Boss beauty Priyanka Jain గత 20 సంవత్సరాలుగా ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారట. హాస్పిటల్కి వెళ్ళగా వైద్యులు ఆమెకు సర్జరీ చేయించుకోవాలని సలహా ఇచ్చారు. ప్రియుడు శివకుమార్ ఇదంతా వీడియో తీసి తమ యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశారు. అప్పుడే ఈ విషయం అభిమానులకు తెలిసింది. ప్రియాంకకు చాలా కాలంగా కళ్ళు సరిగ్గా కనిపించడం లేదు. అందుకే ఆమె ఎక్కువగా స్పెట్స్ పెట్టుకునే కనిపిస్తారు. కేవలం షూటింగ్ సమయంలో మాత్రమే లెన్స్ ఉపయోగిస్తారు. కానీ లెన్స్ వాడడం వల్ల చాలా సమస్యలు రావడంతో కళ్ళజోడికే పరిమితమైంది ప్రియాంక. ఇక ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు ప్రియుడితో కలిసి హాస్పిటల్కి వెళ్ళగా ఆపరేషన్ చేయించుకోవాలని వైద్యులు చెప్పారు. ఈ క్రమంలో ప్రియాంక హాస్పిటల్కి వెళ్ళిన దగ్గర నుంచి సర్జరీ చేయించుకుని బయటకు వచ్చిందాకా మొత్తం వీడియో తీశాడు శివకుమార్. ఈ వీడియోను తన యూట్యూబ్ ఛానల్లో నెవర్ ఎండింగ్ టేల్స్లో పోస్ట్ చేశారు. ప్రియాంక జైన్ ప్రియుడు శివ హాస్పిటల్లో జరిగిన సర్జరీ వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. ఈ సమయంలో అభిమానులకు ఈ విషయం తెలిసింది. ఆమె త్వరగా కోలుకోవాలని ప్రతి ఒక్క అభిమాని కూడా కోరుకుంటున్నారు. గత కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్న Priyanka Shivakumar Bigg Boss show ద్వారా తమ బంధం గురించి బయటపెట్టారు. ఫ్యామిలీ వీక్లో శివ్ రావడం, ప్రియాంక ఇక్కడే పెళ్లి చేసుకుందామని చెప్పడం అప్పట్లో హాట్ టాపిక్ అయింది. తాజాగా వాళ్ళు 2024 సంవత్సరంలో వివాహం చేసుకోబోతున్నామని ప్రకటన చేశారు. త్వరలోనే పెళ్లి డేట్ కూడా చెప్తామంటూ ప్రియాంక ఓ వీడియోలో చెప్పుకొచ్చింది. జానకి కలగనలేదు సీరియల్ నటి ప్రియాంక జైన్ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు బాగా పరిచయమైన నటి. అక్కడి నుంచి మౌనరాగం సీరియల్లో అమ్ములుగా ఆమె తెలుగు ఇళ్లల్లో అందరికీ పరిచయమైంది. జానకి కలగనలేదు సీరియల్తో ఇంకా మంచి పేరు సంపాదించుకుంది. 1993లో ఆమె జన్మించింది. వారిది మార్వాడి కుటుంబం. తండ్రి వ్యాపారి, తల్లి యశోద బ్యూటీషియన్. ముంబైలోని ఎస్కేఎన్ స్కూల్లో 10వ తరగతి చదువుకుంది. తర్వాత ఇంటర్మీడియట్ కూడా ముంబైలోనే పూర్తి చేసింది. ఆ తర్వాత కుటుంబం ముంబై నుంచి బెంగళూరు వచ్చేశారు. బెంగళూరులోనే ఆమె డిగ్రీ పూర్తి చేసింది. చిన్నతనం నుంచి ఆమె చాలా యాక్టివ్గా ఉండేది. సాంగ్స్ పాడటమన్నా, స్కూల్లో ఏ యాక్టివిటీ జరిగినా ఆమె ముందు ఉండేది. సీరియల్, సినిమా పరిశ్రమలో ఆమె తల్లి ప్రియాంకని ఎంతో ప్రోత్సహించారు. ఇక చిన్న సమయంలోనే జాన్సన్ బేబీ యాడ్లో నటించే అవకాశం వచ్చింది. కానీ పేరెంట్స్ మాత్రం ఆమెని యాడ్ చేయనివ్వలేదు. ఆ తర్వాత హైదరాబాద్ రావడం, పలు సీరియల్స్లో అవకాశం రావడం, ఇలా బుల్లితెరలో మంచి పేరు సంపాదించుకుంది ప్రియాంక.